అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చాలా రోజులు అయిపోయిందండి వీడియో అయితే పెట్టి. అస్సలు అంటే అసలు టైం కుదరట్లేదు. నేను లండన్ నుంచి వచ్చిన కాడి నుంచి ముగ్గురు కూతుర్లండి మేడంకి. చిన్న కూతురు ఇంటికాడ ఉండేవాళ్ళం అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ పెద్ద కూతురు వాళ్ళ అలా పని మనిషి ఇంటికి వెళ్తే అక్కడ తీసుకొచ్చారు పిల్లల్ని చూడడానికి, వంట చేయడానికి. అక్కడి నుంచి వచ్చిన కాడి నుంచి అస్సలు రెస్ట్ ఉండట్లేదండి. బయటికి వెళ్ళడం, వంట చేయడం, పిల్లల్ని చూడడం, క్లీనింగ్ బోల్డ్ ఉంది. ఇవాళ కొంచెం టైం కుదిరిందన్నమాట. పొద్దుటే లెగిసాను. దాని గురించి నేను అదోబ రైస్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి క్యాబేజ్ అన్నమాట, చికెను, ఇవి వచ్చేసి మష్రూమ్స్ డబ్బాలు వేస్తారు. అయ్యి సాల్ట్ వినిగర్ వేసి డబ్బాలు అమ్ముతారన్నమాట. ఇక్కడ చేసిన వాళ్ళకైతే తెలుసు. ఇది వచ్చేసి ఏంటో సోయా సాస్ అన్నమాట. మీకు కనబడుతుంది కదా సోయా సాసు. దీనికి వచ్చే ఆనియన్ అన్నమాట. కరివేపాకు నాకు ఉండాలండి, వీళ్ళు తినరు, నాకు ఉండాలి. పచ్చిమిరకాయ అంటే కారం ఉండదులే. ఇది వచ్చేసి ఏంటో మిరియాల పౌడర్, ఇదేంటో గరం మసాలా, ఇది వచ్చేసి ఏంటో జీలకర్ర పౌడరు, ఇది వచ్చేసి ధనియాలు. ఈ రెండు వచ్చేసి ఏంటో దాల్చిన దాల్చిన చెక్క, జీలకర్ర పౌడర్ అన్నమాట. ఇవి ఇవి చేశాను, నేను చేసినవి అన్నమాట. ఇది వచ్చేసి ఏంటో ఎండు నిమ్మకాయలు ఉంటాయి కదండి, ఇక్కడ డ్రై నిమ్మకాయలు ఉంటాయి, నేను ఎప్పుడైనా చూపిస్తాను మీకు. వీడియో పెట్టాను నా ఛానల్లో, అదండి. ఇది పౌడర్ చేశాను అదన్నమాట. ఇది బాగుంటుంది రైస్కి. దీనికి వచ్చేసి ఏంటో లవం మొగ్గలు, సోంపు, మిరియాలు, లాలిక్కాయలు, దాల్చిన చెక్క ఆకన్నమాట. స్టార్ పువ్వు లేదండి, వీళ్ళు తినరు. ఇది వచ్చేసి ఇందులో బటర్ వేసాను అనమాట. బటర్ ఆయిల్ వేసాను. చాలా రోజులు అయిపోయిందండి మీ అందరితో మాట్లాడి, మర్చిపోయి ఉంటారు నన్ను. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఏంటంటే రోజు పెట్టడానికి ఉండట్లేదు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, గమ్మునాలకి ఏమన్నా అయినా అక్కడైనా సరే ఖాళీ ఉండేది కాదండి. మా ఇంటికి వెళ్ళడం, మా మేడం వాళ్ళ ఇంటికి క్లీన్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. పని అయితే కష్టంగా ఉంటుంది. లండన్లోనే అనుకున్నాను, ఇక్కడికి వచ్చాక కూడా అలాగే ఉంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బిజీ అయిపోయామండి. చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇవిగోండి ఆనియన్స్ అయితే వేసేయాలి ఫస్ట్. ఈ అదోబ రైస్కి అయితే ఇలా స్లైస్ కోసుకోవాలండి, సేమ్ బిర్యానీ కోసుకున్నట్టే. దానికి వచ్చేసి స్లైస్ కోయకపోతే లేదంటే మొత్తం నుజ్జు నుజ్జు అయిపోద్ది అనమాట. ఇలా స్లైస్గా కొంచెం పెద్దగా ఉండాలన్నమాట. కనబడుతున్నాయి కదా మీకు. ఇక్కడ వైఫై ప్రాబ్లం అండి బాబు, అసలు వైఫై అసలు సరిగ్గా ఉండదు.
వీళ్ళు ఎవరికైనా ట్రై చేయాలనుకుంటే కరివేపాకు వేయకండి, అరబులు కరివేపాకు తినట్లేదు. నేను తర్వాత వండిన తర్వాత పైన తీసేస్తానండి, ఏం ఉంచను. ఇవి కూడా కొంచెం మరి మగ్గాయి కదా, కొంచెమే, మరి ఎక్కువ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు క్యాబేజ్ వేయాలన్నమాట. ఇవి వచ్చేసి ఇప్పుడు వేస్తున్నాను స్పైసెస్ అన్నమాట. ఇవి బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట.
Kay si Ana sister. Niya.
ఇది వచ్చేసి ఏంటో అల్లం అల్లం పేస్ట్ అనమాట. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయలది వేరే వేరే అన్నమాట. ఇలా కొని తెచ్చుకున్నారు, నేను చేసింది కాదు. ఇవి వేగిన తర్వాత క్యాబేజ్ వేయాలన్నమాట. ఇంకోండి కలర్ వచ్చింది కదా,
Na okay na? Oy, nasod na.
పక్కన పిలిపిన అమ్మాయి సౌండ్లు వచ్చేస్తా మీకు. ఇవంతా మగ్గాలండి.
Oy, kay nanay na.
ఇవి మగ్గిన తర్వాత చికెన్ వేసుకుంటాను అన్నమాట.
Ayaw na mo pangay. Ayaw na mo pangay biscuit ni nanay.
ఇదిగోండి క్యాబేజీ వేసి బాగా బాగా క్యాబేజీ వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట.
Ha? Ano?
ఫుల్ వీడియో చూడండి, అర్థమవుతుంది.
Hi, Dre.
రైస్ వేరేగా ఉండాలన్నమాట. ఇది బాగా మగ్గాలన్నమాట, లేదంటే పచ్చికంపు వచ్చేస్తుంది ఇదంతా.
Magpaputol ng buhok. Bawasan yung buhok.
కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
Buhok.
అండ్ వేరేగా రైస్ అనమాట. ఇందులో దాల్చిన చెక్కన ఈ పల్వాకి అయితే సరిపోద్ది అనమాట.
Pila ka buhok na?
దాన్ని ఏమంటారు నాకు తెలియదు, అరబీలో వరగన అంటారు.
Uy, bayaran lang. Pila man na.
సాల్ట్ కూడా వేసుకుంటే అయిపోయినట్టే. రైస్కి సాల్ట్ వేయాలండి. ఇక్కడ ప్రతి దాంట్లో సాల్ట్ సాల్ట్ ఎక్కువ తినేస్తారనమాట.
Uy, imong number. Wala gyud mo na yung number ni nanay ha. Dili na isang gagamit.
సాల్ట్ ఒకటి ఇక్కడ మాజీ, ఇవి మాజీ అంటారండి. అన్ని మసాలాలు కలిపి ఉంటాయి అన్నమాట. బాగా సాల్ట్ ఎక్కువ ఉంటుంది ఇందులో.
Ang number ni nanay ba? Dito ko nakatawag kanina.
ఇందులో వేసానండి మామూలుగా ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. ఇదిగోండి మగ్గిపోయింది అనమాట. క్యాబేజీ అయితే మగ్గింది. ఈ కలర్లోకి వచ్చేయాలి.
Sakto lang?
వచ్చేసిన తర్వాత చికెన్ వేస్తున్నాను.
Sakto lang?
ఇప్పుడు దీన్ని బాగా చేసి నీళ్ళు వేయకూడదు అనమాట.
Sana all.
ఇదే నీళ్ళు వచ్చేస్తాయి.
Doon ka pala.
చిన్న మంటలో పెడితే చికెన్ బాగా ఉడికిద్ది.
Hindi ka.
ఉడికిన తర్వాత చికెన్ బాగా వాటర్ వచ్చేస్తుంది కదా, వచ్చేసిన తర్వాత ఉడికిన తర్వాత నేను చూపించాను కదా మసాలాలో వేసుకుంటే దానికి పడతాయి అన్నమాట.
Doon na lang. Si Mana kuan. Si Mana X X L.
లేదంటే ఇది ఉడకండి వేసామంటే బీసిపోతుంది చికెను.
Yang size ba?
మష్రూమ్స్ కూడా అప్పుడే వేయాలి. ఇప్పుడు నేనైతే కలిపేసిన తర్వాత చిన్న మంట పెట్టి మీకు చూపిస్తాను. ట్రై చేయండి, తెలియని వాళ్ళు అయితే బాగుంటుందండి రైస్ అయితే.
Daw?
ఇది ఈ వాటర్లోనే ఉడకాలన్నమాట. క్యాబేజీ వాటర్, చికెన్ వాటర్ ఉంటుంది కదా, అందులోనే వాటర్ వేయకూడదు. తర్వాత ఫైనల్లో నేను చూపిస్తాను. గుండె మగ్గింది చికెన్ అయితే. మష్రూమ్స్ వేస్తున్నాను. ఇదిగోండి అయితే వేస్తాను. ఇదిగోండి మెత్తబడింది అనమాట. ఇప్పుడు వేసేయండి. మసాలా వేసిన తర్వాత చిన్న మంటెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి. ఇవైతే క్యూబ్స్ కింద ఉన్నాయి కదా, ఇవి ఎలాగా చిదిమేయాలన్నమాట. లేదంటే ఉండి ఉండిపోయి కుదుకుని ఉప్పు పక్కసంగా ఉంటుంది. చెప్పినందుకు నన్ను వండినందుకు మిమ్మల్ని తిడతారు మళ్ళీ ఒకవేళ ట్రై చేస్తే. ఇదిగోండి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చి వచ్చేద్ది అనమాట. ఎందుకంటే అన్నీ మనం పసుపు అయ్యి వేయలేదు కదా, అందుకు మిక్స్ చేసాను. మిక్స్ చేసాక అలాగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే సోయా సాస్ వేస్తాను కొంచెం అండి, ఎందుకంటే మీరు డౌట్ వచ్చి ఉంటుంది సాల్ట్ వేయలేదు ఏంటి అని. ఇది సోయా సాస్లో సాల్ట్ ఉండిద్ది కదా, అది చూసుకున్నాక అప్పుడు వేసుకుంటే బెటర్ అనమాట. లేదంటే అది ఇది కలిపి సాల్ట్ ఎక్కువైపోద్ది. మళ్ళీ పైన కూడా వేస్తాను, దాని మీద ఎక్కువైపోద్ది అనమాట. మీకు కావాల్సినంత వేసుకోండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ వండుతున్నాను కాబట్టి కొన్ని మూడు స్పూన్లు ఉండిద్దేమో సోయా సాస్ అయితే. నాకు తెలుసు జాయింపుని బట్టి నేను వండుతాను కాబట్టి. ఓకేనండి, సాల్ట్ అయితే చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఉడకనివ్వాలన్నమాట ఇది. ఇవిగోండి సాల్ట్ అయితే సరిపోలేదు, నేను హాఫ్ స్పూన్ వేస్తున్నాను అనమాట. టీ స్పూన్ ఉంటుంది కదా, మరీ పెద్దది కదా మరీ చిన్నది కదా అది, మరీ ఎక్కువ వేయకండి. మీకు ఎంతైతే సరిపోద్ది అంతే వేయండి, సరేనా. కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నానండి, స్మెల్కి బాగుంటుంది కదా. మామూలుగా అయితే వేయరు వీళ్ళకైతే తినరనమాట. కరివేపాకు కొత్తిమీర ఇందులో తినరు, అంటే ఈ సోయా రైస్లో తినరు. నేనైతే వేస్తున్నాను, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసినప్పుడు వేయండి. ఓకే, ఇదిగోండి మగ్గింది. ఇంకొక పది నిమిషాలు అయితే నేను రైస్ వేస్తాను. ఇది వచ్చేసి సోయా సాస్ వేస్తున్నాను అనమాట. కావాల్సినంత వేయండి, కొంచెం ఎక్కువే పడిద్ది అనమాట. చూసారా ఎంత వేసానో కనబడుతుంది కదా. ఇది వచ్చేసి బేబీ ఫుడ్ అండి. ఫైనల్ అయితే ఉడికిపోయింది చికెను. నేనైతే చికెన్ ఉడికిందా లేదని చూడడానికి ఇదిగోండి సాక్ అయితే వాడతాను. ఇదిగోండి స్మూతీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి రైస్ వేస్తాను. ఇదిగోండి రైస్ అయితే వేసాను, పైన బటర్ వేసాను అనమాట. తర్వాత కొత్తిమీర వేస్తున్నాను కొంచెం, ఎందుకంటే స్మెల్ బాగా వస్తుందని. సరే, ఇది వచ్చేసి సోయా సాస్ అనమాట. కొంచెం వేసుకుంటే చాలండి, వన్ సైడ్ వేసుకుని వన్ సైడ్ వద్దు. మీకు ఫోన్ నేను ఈ చేత్తో ఫోన్ పట్టుకుని మీకు చూపించాలంటే కష్టం అవుతుంది. <laughs> మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, నచ్చుద్ది కూడా, బాగుంటుంది కూడా. ట్రై చేయండి. నేను ఫైనల్లో చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటో. ఓకే, ఇదిగోండి అల్యూమినియం పేపర్ వేసాను కదా, అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. టొట్టడం చూసారా ఇలా ఆవిరొచ్చిందంటే బాగా టేస్ట్ బాగుంటుందండి. అయిపోయింది. ఇంకా ఇప్పుడు గిన్నెలో తీసి మేడం వాళ్ళకి ఇవ్వడమే. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, ఇదిగోండి ఫైనల్ అయితే ఇలా వచ్చిందన్నమాట. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye, take care, thank you so much.